Aleru M L A Beerla down down, Aleru M L A Beerla down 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 down. ఆడెవ్వడు ఈడెవ్వడు, ఆడెవ్వడు ఈడెవ్వడు, ఆడెవ్వడు ఈడెవ్వడు. కేసీఆర్ నాయకత్వము, కేసీఆర్ నాయకత్వము. జై జాగృతి, జై కవితక్క. ఆడెవ్వడు ఈడెవ్వడు, ఆడెవ్వడు ఈడెవ్వడు. జై కేసీఆర్, జై కేటీఆర్, జై హరీష్ రావు. పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వము. Down down Beerla, down down Beerla. నమస్కారం ప్రెస్ మిత్రులకు నమస్కారం. ఈరోజు సందర్భం ఏమిటంటే మన ఆలేరు శాసనసభ్యుడు బీర్ల ఐలయ్య కవితక్క మీద అనవసరమైన రాద్ధాంతం సృష్టించి ఇష్టం వచ్చినట్టుగా పర్సనల్గా మాట్లాడుతున్నాడు. ఆయన ఏమన్నాడంటే లిక్కర్ రాని అంటుండు. ఆ జడ్జిమెంటే జడ్జే అడ్వకేట్ లెక్క మారిపోయి ఆమెది ఏం నేరం లేదు, నేరం లేకుండా ఉట్టిగా అరెస్ట్ చేసిరని ఆయన విడుదల చేస్తే వీళ్ళేమో లిక్కర్ రాని అని అనుచితంగా మాట్లాడుతున్నారు. ఖబర్దార్ బీర్ల ఐలయ్య, అసలు నువ్వు ఎమ్మెల్యే కా కావడానికి కారణమే ఇండైరెక్ట్గా మా కేసీఆర్. నువ్వు ఆమె లిక్కర్ రాని అయితే నువ్వు స్పెక్ట్రా కింగ్వి, స్పెక్ట్రా రాజువి నువ్వు. ఎప్పుడైతే మన రియల్ ఎస్టేట్ కేసీఆర్ పుణ్యమాన గుట్ట దగ్గర ఎప్పుడైతే డెవలప్ అయిందో ఇండైరెక్ట్గా నువ్వు అప్పుడు సంపాదించుకొని ప్రజలకు మంచి చేసి మంచి చేసినట్టు యాక్టింగ్ చేసి నువ్వు ఇప్పుడు ప్రజల వ్యతిరేకతని సొమ్ము చేసుకొని ఎట్లా గెలిచినావో నీకే తెలియదు. ఆలేరులో గెలిచినావు. ఇప్పుడు మా అక్కను అనవసరంగా దుర్భాషలాడుతున్నావు. తెలంగాణ తల్లి అంటే అందరికీ తల్లే. ఇప్పుడు నువ్వు పెట్టినావు తెలంగాణ తల్లి, ఆమె కూడా తల్లే. ఇప్పుడు మా భువనగిరిలో కూరగాయల మార్కెట్లో కూడా ఆమె కూడా తల్లే. సేమ్ ఇప్పుడు తెలంగాణ తల్లి లెక్కనే ఉంటుంది, ఆమెను కూడా తల్లి లెక్కనే భావిస్తాము. అంతేగాని తెలంగాణ తల్లి అంటే ఒక కిరీటము, కడియాలు, గాజులు, పట్టుచీర కట్టుకొని ఉంటే దైవత్వం కనబడుతుంది, ఒక గాడెసెస్ లాగా కనబడుతుంది. చేతులు జోడించి నమస్కారం చేస్తామని ఉద్దేశంతో మేధావులతోటి కూర్చొని కేసీఆర్ ఒక కమిటీ వేసి ఆ విగ్రహాన్ని పెట్టారు. మీరు అది తెలుసుకోకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు రూపొందించి మీరు విగ్రహాన్ని తయారు చేసి ఇదే విగ్రహాన్ని ప్రజల్లోకి రుద్దడము సరి అయిన పద్ధతి కాదు. మీరు ఒక సర్వే పెట్టండి, తొంభై శాతం ఎవరికి నచ్చట్లేదు. ఇప్పుడు ఒకటే ఒకటి యూట్యూబ్ ఛానల్ వాళ్ళని తిట్టినావు, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు నీకు తీట రేపిరు కదా, ఒక్కొక్కరి దగ్గర మైక్ పెడితే దేశం మంచివారు, మీరు ఎమ్మెల్యే గారు జాగ్రత్తగా ఉండండి, నోరు అదుపులో పెట్టుకోండి. రాజకీయము రాజకీయం లెక్కనే మాట్లాడండి. మీరంటే మేము అనవలసి వస్తుంది. ఇప్పుడు లిక్కర్ క్వీన్ అన్నారు, నేను అంటున్నాను, స్పెక్ట్రా కింగ్ అంటున్నాను. మీరు దానివల్లనే ఎమ్మెల్యే అయ్యారు, అసెంబ్లీకి వెళ్ళారు. గుర్తు పెట్టుకొని దయచేసి మీరు విప్పు గౌరవనీయులు, అదే గౌరవంగా అంటే మేము కూడా గౌరవంగా ఉంటాను. ప్రభుత్వాన్ని మర్యాదపూర్వకంగా వ్యతిరేకించండి, సమర్థించండి. వ్యతిరేకిస్తున్న వాళ్లకు వాళ్లకు నచ్చ చెప్పండి, కానీ ఇలాంటి వైఖరి ఇంకొకసారి కుదరదు. జై కవితక్క, జై జాగృతి. కేసీఆర్ గారి నాయకత్వము, కేటీఆర్ గారి నాయకత్వము, హరీష్ రావు గారి నాయకత్వము, పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వము.